బ్రహ్మం గారు, సామిరెడ్డి బ్రహ్మం.
సామిరెడ్డి బ్రహ్మం.
ఏం చేస్తుంటారు?
మేము ఇంచుమించులో 40 సంవత్సరాలు బట్టి ఉన్నాం టీడీపీలో. టీడీపీ చేయని పనులు వైసీపీ ఎప్పుడు చేయలేదు. అంటే ఇది ఇస్తాం అది ఇస్తాం, ఏది ఇస్తారో 10 రూపాయలు ఇచ్చి 20 రూపాయలు తెప్పేస్తున్నారు. 150 రూపాయలు కరెంట్ బిల్లు ఉంటే ఇవాళ 700. ఏడమ్మా?
మరి మీకు పింఛను గట్రా ఇస్తున్నారంట కదా, 3,000 4,000 ఇస్తున్నారంట కదా.
పింఛన్ కానీ ఏం లేదమ్మా. 60,000 ఇస్తారు పింఛన్ కానీ, నాకేం లేదు. నాకు ఏ పింఛన్ కానీ రావట్లేదమ్మా.
మరి పింఛను రావట్లేదండి మీకు. మరి పింఛను రానప్పుడు మరి కరెంట్ బిల్లు ఎక్కువ కడుతున్నారు, మరి మీరు అడగరా మరి?
అడిగితే ఆ జగన్ అడిగి అంటున్నాడు. జగన్ ఎక్కడికి వెళ్ళలేదు, జగన్ అడిగి అంటున్నాడు. ఎప్పుడు అడిగినాను కరెంట్ బిల్లు వచ్చేస్తుంది బాబు అంటున్నాం, మీరు జగన్ అడగడం అంటున్నాడు. ఏడు బాబు?
ఇప్పుడు 5 ఏళ్ల పరిపాలన ఎలా ఉందంటారు జగన్మోహన్ రెడ్డిది?
5-6 రూపాయలని కులపెట్టేడు బాబు, కులపెట్టేడు.
ఏం కూలబెట్టాడు
పరిపాలన ఏమీ లేదు. 1 రూపాయి ఇచ్చి 10 రూపాయలు తెంగేస్తున్నా, మాది కులపెట్టడం అంటేనే.
అంటే ఆవగించి ఇచ్చి దెబ్బకింద తినేస్తున్నారంటారా?
1 రూపాయి రోడ్డు పని లేదు. మన ప్రధానమంత్రి ఎన్నో వందల కోట్లు ఇచ్చాడు, నట్టపని ఇవన్నీ మునిగిపోయామ్మా. ఈ రూపాయలన్నీ ఆడు తెప్పేయడమ్మా, అర్థమైందా?
అది
ఆడిచ్చిన డబ్బులు ఇది తెంగేయాడు. ప్రధానమంత్రి బియ్యం ఇస్తాడు వచ్చింది కానీ ఈడు బళ్ళు వేసుకుని ఈ బియ్యం జగన్ గారు ఇస్తానని చెప్పి మాకు ఇస్తాడు, ప్రయాణం చేస్తారు.
ప్రచారం చేస్తున్నారంటారు. మరి అదే మోడీ గారు ఇచ్చిందని ఆయన కూడా ఎప్పుడు చెప్పట్లేదు, ఏలేమో వాళ్ళ పేరు వేసుకున్నారు.
ఆడు మెత్తనాడు మెత్తన మోంచం మామూలుగానే మెత్తన గురించి లేకపోతే నేను ఇచ్చిన బియ్యం నువ్వు ఇచ్చిన కానీ మరి ఆడు అనాలి కదా.
అది
ఎన్నో వందల కోట్లు ఇచ్చాడు, ఆ కోటి జనాలను దెంగపెట్టేశాడు.
మరి జగన్మోహన్ రెడ్డి ఇంకో ఛాన్స్ ఇవ్వండి, రెండోసారి ఏమన్నా బాగా చేస్తానంటాడు, ఇంకా గుండెకి చేస్తాడంటారా?
ఇంకో శాంతి గుండె ఇలా గీచేస్తాడు, ఇలా గుండె ఈ తల కూడా ఉండదమ్మా.
ఎందుకంటారండి?
ఎందుకంటే అంటే ఈ జనాలు ఎక్కడ అమ్మేస్తాడమ్మా, ఏముండదు, ఏవో పేరు ఉండదు.
ఏముండదు, మొత్తం అమ్మేస్తాడంటారా? ఏముండదంటారు? బాగానే ఉంది. మరి pitapuram ఎమ్మెల్యే ఎవరంటారు?
ఎమ్మెల్యే Pawan kalyan పక్కా.
Pawan kalyan పక్కా. మరి ఎంత మెజార్టీ వస్తుంది అంటారు?
1 లక్ష సుమారు వస్తమ్మా.
లక్ష సుమారు.
ఏం అట్లేదు ఇక.
మరి ఎంపీ ఎవరంటారు?
ఎంపీయా ఆడు మా పేరే పేరు ఉదయ్ శ్రీనివాస్.
శ్రీనివాస్ అండి.
ఆడికి ఒకటే ఈడికి ఒకటే గలాస్ పట్ట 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 గుద్దేయడమే,
అది అంటే గ్లాస్ పగిలిపోయిన వారు గుర్తుగానే ఉంటారు.
గుద్దేయడమే. ఇంకా అలా గుర్తుండమే ఇంకా.
మరి వాళ్ళ గుర్తు ఏంటండి? వాళ్ళ గుర్తు గ్లాసు.
గలాసు.
ఓకేనండి, thank you.
Okay మంచి.